అందరికీ జైభీములు. అయితే ఈ ఒంగోలులో జరిగినటువంటి సంఘటన ఇది నెల రోజుల నుంచి జరుగుతున్నది. ఒంగోలు నగరంలో ఊర చెరువు కొత్త కూరగాయల మార్కెట్ దగ్గర జరుగుతున్నటువంటి సిచ్యువేషన్. ఇక్కడ పాలకిట్టి మాలకొండయ్య, ఆయన భార్య రమణమ్మ, వాళ్ళ కుమారుడు హరికృష్ణ, వీళ్ళ తోక మట్టే పాపారావు, ఈ విషయం జరుగుతూ ఉంది. అయితే ఈ జరుగుతున్నటువంటి నేపథ్యంలో గతంలో 2-3 పర్యాయాలు మా వాళ్ళు సంబంధిత police station, 1 town police స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు ఇస్తే ఫిర్యాదు తీసుకోవాలి. తర్వాత నిన్నగాక మొన్న జరిగినటువంటి దాని మీద 4-5 వీడియోలు వేయడం జరిగింది, ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. మేము దీని మీద ఏం జరిగిందంటే, ఇక్కడ మా దళితులు ఇల్లు, ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి మాలలు, ఈమె నక్కా లక్ష్మి భర్త ఆనందం, ఇంకొక ఆమె గడ్డం రామలక్ష్మి భర్త కాశీయ, వీరిద్దరూ వీళ్ళింట్లో 5గురు భార్య భర్త పిల్లలు, వాళ్ళింట్లో 5గురు భార్య భర్త పిల్లలు, ఈ 10 మంది మాత్రమే ఆ స్థలంలో ఉంటున్నారు. మొన్న జరిగినటువంటి సిచ్యువేషన్లో వీడియోలతో కూడా చూపించడం జరిగింది. అక్కడ ఈ పాపారావు అనేటటువంటి మట్టె పాపారావు అనేటటువంటి అతను ఎస్టీ ఎరుకల కులానికి చెందినటువంటి వ్యక్తి. అక్కడ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే, పాలకిట్టి మాలకొండయ్య చనిపోవడం జరిగింది. మాలకొండయ్య కుమారుడు, మాలకొండయ్య భార్య వచ్చారు, వీళ్ళు వెళ్ళారు. ఈ ప్లేస్లోకి నేను కానీ మా కుర్రోళ్ళు కానీ ఎవరు పోలా, మీరు చూడొచ్చు. మేము కానీ వెళ్తే మా మీద చర్యలు తీసుకోవచ్చు. మొట్టమొదటి నుంచి బాధితులైనటువంటి మా దళితులు నన్ను ఆశ్రయించారు. నేనేం చేశాను, పోలీస్ స్టేషన్కి వెళ్ళి వన్ టౌన్కి, అన్న ఇది విచారించు, పూర్వపరాలు ఎవరిదైతే వాళ్ళకి అవకాశం ఉన్న ఆ ప్లేస్లోకి కొదమ వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోమని చెప్పి, కనీసం మా కుర్రోళ్ళు కాదు నేను కూడా ఆ ప్లేస్లోకి పోలా. మొన్న జరిగినటువంటి సంఘటనలోకి ఈ పాపారావు అనేటటువంటి నక్కజిత్తులు పాపారావు, ఇతను మట్టె పాపారావు, ఈయన ఏం చేశాడంటే గతంలో పెద్ద భూ కబ్జాదారుడు ఈయన. ఇతని మీద చాలా ఉన్నాయి. ఇతను ఏ విధంగా ఆక్రమించాడో, ఎంతమంది దగ్గర ఇళ్ల పట్టాలు ఇప్పిస్తానని వసూలు చేశాడో, ఒక ఎస్టీ ఎరుకలైనా కూడా అవన్నీ ఆధారాలతో నాకు ఉన్నాయి, బయట పెట్టలేక కాదు, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అక్కడికి ఈ జరిగేటటువంటి ఘర్షణ కాడికి ఒక 15 మంది కుర్రోళ్ళని 15,000 రూపాయల డబ్బులు, మనిషికి ఒక క్వార్టరు, ఒక బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి కిరాయికి వీళ్ళ మీదకి తీసుకొచ్చాడు. తీసుకొచ్చినప్పుడు ఎంత గందరగోళం జరిగింది, ఏ విధంగా తిడుతున్నారు, ఏ విధంగా వీళ్ళ మీదకి వస్తున్నారు. సరే అక్కడైతే వచ్చారు, అయిపోయింది. అదే 15 మంది బ్యాచ్ సంబంధిత పోలీస్ స్టేషన్ కూడా వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి గౌరవ సిఐ గారు లేదా పోలీస్ సిబ్బంది, మీరు ఎవరు, what is what, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని కనీసం నోరు ఎత్తి ఈ కిరాయి రౌడీల్ని మాట్లాడనేటువంటి దుస్థితి. అదే ఇక్కడ ఏం జరుగుతుందంటే, గతంలో ఎప్పుడైనా మేము అనేది ఏంటంటే, ఇక్కడ దళిత గిరిజనులకి ఎవరికైనా ఏ ఆపద వచ్చినా, ఏ సమస్య వచ్చినా, మరి మమ్మల్ని కొట్టినా, దాడి చేసినా, మానభంగాలు చేసినా, చంపినా అగ్రకులాల వారు, మేము వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు ఇచ్చుకుంటే మా దళిత గిరిజనులు ఎవరు తీసుకోరు.
ఇది ఎప్పుడో పురాతకాలం నుంచి వస్తుంది. తీసుకోరంటే తీసుకోరు. అక్కడ పోలీస్ స్టేషన్లో మా వాళ్ళు ఉన్నా కూడా తీసుకోరు. మేము భుజాన జెండాలు పెట్టుకొని అప్పుడు కలెక్టరేట్ దగ్గరికి రావాలా, అయ్యా మమ్మల్ని చంపారు, మమ్మల్ని మానభంగాలు చేశారు, మమ్మల్ని కొట్టారు అని ధర్నా చేస్తేనే పై అధికారులు వచ్చి తీసుకుంటారు, ఇది విచారించండి అని. ఈ విధంగా జరుగుతుంది వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో. అయితే వన్ టౌన్ సిఐ గారి మీద నేనేం మాట్లాడట్లా అన్న, విచారించు నువ్వు, what is what అని. ఇప్పుడు ఎట్లా నెల నుంచి నిన్న కూడా జరిగినటువంటి సంభాషణ జరిగిన తర్వాత వీళ్ళ దగ్గర కాగితాలు తీసుకోలేదు, వాళ్ళ దగ్గర తీసుకోలేదు. తహసీల్దార్ ఆఫీస్కి రాశాను అంటాడు. ఎట్లా రాస్తావు తహసీల్దార్ ఆఫీస్కి ఊరి దగ్గర కాగితాలు తీసుకోకుండా? ఎందుకు? వాళ్ళు భారీ భూ కబ్జాదారులు. ఆ పాలకిట్టి మాలకొండయ్య, మాలకొండయ్య భార్య, మాలకొండయ్య కొడుకు హరికృష్ణ, వీళ్ళు ఎన్ని ప్లాట్లు బినామీ పేర్లతోటి ఎంత సంపాదించారు? ఒక టైలరింగ్ చేసుకునేటటువంటి ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, బ్లాక్ మెయిలింగ్ చేసుకుంటూ కేవలం మాలా మాదిగ ఎరుకల యానాదుల్ని ఆశ్రయించి ఒక్కొక్కటి దగ్గర 1,00,000, 2 లక్షలు, 1.5 లక్షలు ఈ విధంగా ఇళ్ల స్థలాలు ఇప్పిస్తానని భారీ ఎత్తున మరి వసూలు చేయడం జరిగింది. సుమారుగా 7-8 కోట్ల రూపాయలు వసూలు చేస్తే ఈ సంఘటన స్థానిక శాసనసభ్యుల గారికి కూడా తెలుసు, గతంలో ఉన్న శాసనసభ్యులకు కూడా తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కూడా తెలుసు, ప్రజాప్రతినిధులందరికీ తెలుసు. ఈ పాలకిట్టి మాలకొండయ్య కొత్త కూరగాయల మార్కెట్ దగ్గర దాదాపు 100 అడుగుల రోడ్డు ఉంటే ఈ 100 అడుగుల రోడ్డు సరిసరిగా ఉంటుంది, మీరందరూ గమనించుకోవాలి. ఈ చివరికి వచ్చేసరికి 4 ప్లాట్లు ఆక్రమించి 4 ఇళ్ళేసి బినామీ పేర్లతో పెట్టి ఈ 4 ఇళ్ళపై ఈ ఇంటి మీద మున్సిపాలిటీ అధికారులు దాడి చేసినట్టు మున్సిపాలిటీ అధికారుల మీద కోర్టుకెళ్ళి స్టే తెస్తాడు. ఎంత దుర్మార్గంగా ఉంది ఇక్కడ. ఈ విషయం అంతా స్థానిక శాసనసభ్యులకి అధికారులకు తెలుసు. ఇలాంటిది ఏం చేయాలా? ప్రజలకు ఉపయోగపడేది, ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు ఉపయోగపడేది ఏదైనా దీన్ని కోర్టులో వికెట్ చేయించి ఆ రోడ్డును సరాసరిని వేయించి వాడి మీద చర్యలు తీసుకోవాలా. ఇలాంటి దుర్మార్గమైనటువంటి భూ కబ్జాదారుడి మీద, ఇలాంటి దుర్మార్గుడైనటువంటి పాలకిట్టి మాలకొండ కుటుంబం మీద, ఇలాంటి దుర్మార్గులకు ఒత్తాస పలుకుతున్నటువంటి మట్టే పాపారావు మీద చర్యలు తీసుకోరు. మీరు తీసుకోరు చర్యలు నాకు తెలుసు. కాబట్టి దీని మీదట రోజు మీడియా సమావేశాలు ఏర్పాటు చేస్తాం. తర్వాత రేపు ఫర్దర్గా సోమవారం జరిగేటటువంటి స్పందన కార్యక్రమంలో కలెక్టర్ గారికి ఒకటి, ఎస్పీ గారికి ఒకటి వినతి పత్రాలు ఇస్తాం. వాళ్ళు కూడా ఇవ్వబోతే మాదైన స్టైల్లో మేము ఎవరి మీదకి గొడవలకు వెళ్ళము, మాకు గొడవలకు వెళ్ళేటటువంటి సంస్కృతి కాదు, మాకు అంబేద్కర్ గారు ఆ పద్ధతి నేర్పల. న్యాయ పోరాటం చేసుకుంటాం, ధర్నా చేసుకుంటాం, నిరసనలు చేసుకుంటాం, కూర్చుంటాం. అయ్యా మమ్మల్ని విచారించండి, what is what అని మీరు విచారించి మా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పట్టాలు మీ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్ చేత విచారింపజేసి మీరు డీకే లిస్ట్లో లేదా ఒరిజినల్ అయితేనే వీళ్ళకి ఇవ్వండి, లేకపోతే చట్టపరమైనటువంటి చర్యలు మా వాళ్ళ మీద కూడా తీసుకోమని నేను చెప్తున్నా. కాబట్టి దీని మీదట పై అధికారులు, ఉన్నతాధికారులు స్పందించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున మరి విన్నవించుకుంటున్నాను. ఇదే సుమారుగా ఈ 10-15 సంవత్సరాల నుంచి నేను మాలమహానాడు అని పెట్టుకున్న తర్వాత మా మాలలు కానీ, మాదిగలు కానీ, ఎరుకలు కానీ, యానాది కానీ, బీసీ వాళ్ళు కూడా నా దగ్గరికి న్యాయం చేయమని వస్తే నేను చేసేటటువంటి కార్యక్రమాలు ఇవి. అంతేగాని రౌడీయిజం మేము ఎక్కడ చేయలేదు, ఇక చేయబోము. న్యాయ పోరాటం చేసుకుంటున్నా కూడా మా ఫిర్యాదులు పోలీసులు ఎందుకు స్వీకరించట్లేదు అని మాత్రమే మేము ప్రశ్నిస్తున్నాం.